Kadapa జిల్లా చాక్రాయపేట గ్రామ మండలంలోని శ్రీ గండి వీరాంజనేయ స్వామి దేవస్థానం ఈవోపై ఫిబ్రవరి తొమ్మిదవ తేదీన ఆంధ్రప్రదేశ్ గవర్నర్కు గండి దేవస్థానం పాలక మండలి చైర్మన్ కావలి కృష్ణతేజ లేఖ ద్వారా ఫిర్యాదు చేశారు. గండి క్షేత్రంలో నిబంధనలను ఉల్లంఘించిన ఈవో వెంకట సుబ్బయ్యపై శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని ఆ లేఖలో పేర్కొన్నట్లు గండి దేవస్థానం చైర్మన్ కావలి కృష్ణతేజ పేర్కొన్నారు. అందులో భాగంగా శుక్రవారం గండి ఈవో వెంకట సుబ్బయ్యను విచారణ చేయడం కోసం విచారణ అధికారిగా కర్నూలుకు చెందిన దేవాదాయ శాఖ ఉప కమిషనర్ పట్టం గురుప్రసాద్ గండి క్షేత్రానికి వచ్చారు. పాలక మండలి సభ్యులు చైర్మన్ తో పాటు తదితరులను అడిగి సమాచారాన్ని ఆయన సేకరించారు. వాటన్నిటిపై నివేదిక తయారు చేసి దేవాదాయ ధర్మాదాయ శాఖ కమిషనర్ కు పంపుతానని ఆయన చెప్పారు.
సెల్ఫీలు ఇద్దరు వచ్చేది, ఆడ సెల్ఫీలు తీసుకునేది, పోయేది, కూర్చొని వెనకాల ఎవడు.
సెల్ఫీలా?
నేను ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఎప్పుడో ఒకసారి అనిపిస్తుంది ఏం జరుగుతుందో చూసొద్దామంటే మినిమం నలుగురు ఐదుగురు ఉంటారు. అప్పుడు అప్పటి నుంచి ఈ రోజు వరకు క్లీనింగ్స్ అనేది స్టార్ట్ అయింది సార్. లేదంటే రాలే, కుక్కలు తిరుగుతాయి, కోతులు తిరుగుతాయి, నైట్ టైం ఏం జరుగుతుందో ఎవడికి తెలియదు. ఈ పశ్చిమ రాజగోపురం దగ్గర టాయిలెట్ వాసన వస్తుంది. ఇది ఇది అని నేను సీరియస్గా అంటే అదొక్కటి రెస్పాండ్ అయినాను సార్. అదొక్కదానికి నేను ఓయమ్మా చాలా అయినా ఇది ఒక్కటి రెఫరెన్స్ శ్రావణ మాసానికి ఓపెన్ చేస్తాను. సరే రివ్యూ మీటింగ్ దాన్ని రివ్యూ మీటింగ్ అంటే అప్పుడే సార్ వాళ్ళు నేను లెటర్ పెట్టాను సార్. నేను నోటి మాటతో కదా మనం చేయాలి కదా, ఎప్పుడు ఓపెన్ చేసుకుంటామంటే ఆయనకి చెప్పాను పొజిషన్ నలుగురు
సరిపోతుంది. అతనే డైరెక్ట్గా మనం స్టేట్మెంట్ లేకుండానే ఇచ్చేస్తున్నాడు. దానికి మాకు పైన ఎంక్వైరీ చేస్తున్నాం.
ఈరోజు డేట్ కూడా వేసేసి
లోపల మెన్షన్ చేశాడు, ఇరవై తేదీ మీరు వచ్చారు, మీరు అనేది మెన్షన్ చేశారు.
డేట్లోనా? Okay sir.
ఇంకా ఏమైనా ఉన్నాయా?
ఇంకా చిన్న చిన్న ఉన్నాయి సార్, ఎందుకు మెయిన్ ఓకే సార్,
ఇంకా అది అది డిస్కస్ చేద్దాం, అది చేద్దాం చేద్దాం. వీటికన్నా జస్ట్ సంతకాలు పెట్టేసి మనకి ఇచ్చేసి అన్నీ అయినాక నాకు ఇచ్చిన దాంట్లో తీసుకో ఫోటో, నాకు ఇచ్చిన
ఓకే ఆ రిసీవ్ సార్.
ఇష్యూ రెండు ఎంక్వైరీ ఆఫీస్లో ఎవరు ఇవ్వరు ఇవ్వరు.
ఓకే ఓకే అది అడుగుతున్నాను.
నీ ఫోటో తీసుకుంటున్నావు కదా, అదే నీకు నీకు అంతే.
అవును సార్, అంతే సార్, అంతే సార్,
అంతేగాని ఎంక్వైరీ ఆఫీస్కి వచ్చి మీకు మీకు నేను ఇచ్చేది పోయి కోర్టుకు పోతావు, కోర్టులో పోయి ఎంక్వైరీ చేస్తాడు జడ్జి, మనకన్నా ఇస్తాడు అక్నాలజ్మెంట్ సంతకం పెట్టి వస్తాం మనం, అంతే.
అంతే
అంతే ఇది కూడా సేమ్ అంతే.
ఓకే.
ఈ ఫోటో తీసుకోవాలంటే
చేపట్టుకోండి ఊరికే.
దాన్న దగ్గర సార్, దగ్గర అందరినీ కవర్ అయిపోతుంది సార్.
పెద్దాయనా రా పెద్దాయనా. రైట్, ఫోటోలు కవర్ అవుతారులే మీరు ఇద్దరు ముగ్గురు ఇవ్వండి ఏముంది.
కనీసం ఇంత దుర్మార్గంగా చేయడం లేదు సార్. నేను రెండు మాటలు.
రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము గౌరవ డిప్యూటీ కమిషనర్ పట్టెం గురుప్రసాద్ గారు కమిషనర్ గారి ఆదేశాల మేరకు గండిలో ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ గవర్నర్కి ఆలయ కార్యనిర్వహణ అధికారిపై నేను చేసిన కంప్లైంట్కి ఒక విధంగా ఇన్ఫర్మేషన్ ఏ నిజానిజాలు తెలుసుకునేదానికి రిపోర్ట్ కోసము ఎంక్వైరీగా ఈరోజు గండికి రావడం జరిగింది.
అది ఎస్ఓపిస్ ఎస్ఓపిస్ విజిట్ చేసి మాకు గైడెన్స్ ఇచ్చారు. అవన్నీ అమలు పరుస్తున్నారా లేదా ఏం కదా, అవన్నీ చెక్ చేస్తాను, ఏవి అమలు పరుస్తున్నారు, ఏవి అమలు పరుస్తున్నారు. అది రిపోర్ట్ రాస్తాము. మీకు ఇది చేయమని చెప్తాము. ఏమి యాక్షన్ తీసేది కాదు. మనము మొత్తము అన్ని స్టేట్ లెవెల్లో అన్ని నేషనల్ లెవెల్లో అన్ని గైడెన్స్ ఇచ్చారు గవర్నమెంట్ నుంచి, సీఎం నుంచి పోయిస్తారు వాళ్ళు.
వారికి నాతో పాటు బోర్డు సభ్యులమందరము కలిసి వచ్చి మేము గత సంవత్సరంగా అంటే కే జె వెంకట సుబ్బయ్య గారు జూన్ ముప్పయో తేదీ రెండు వేల ఇరవై నాలుగో తేదీ వచ్చిన రోజు నుంచి ఈ రోజు వరకు వారు బోర్డు సభ్యుల మీద చూపిస్తున్న నిర్లక్ష్యపు ధోరణిని ఎండగట్టడం జరిగింది.
అందువల్ల నా పర్యవేక్షణ అప్పుడప్పుడు చూసుకుంటాం. పై అధికారులు ఈ ఫస్ట్ విజిట్ వచ్చాను, ఈ వచ్చి ఉన్నాయి కాబట్టి మీ సలహా ఇలా చేయండి అని సూచిస్తాం. నెక్స్ట్ ట్రిప్ వస్తాము. అది చేయకపోతే నేను చేయలేదంటే అప్పుడు మనం ఇది చేయలేదు యాక్షన్ తీసుకుని ఫస్ట్ ఎంక్వైరీ ఉంటుంది.
ఎవరు సార్? ఇంకేం సార్
డీసీ గారే ఆశ్చర్యపోతున్నారు. అంటే మీరు కనీసం ఒక బోర్డు మీటింగ్ పెట్టుకోలేదా?
కూడా ఎలా ఉంది సార్, నేను ఇప్పుడు పొజిషన్ పొలిటికల్గా వాళ్ళు కూడా పొలిటికల్ కానీ లోకల్లో ఉండే ప్రజలు కానీ వాళ్ళు ఏం మనుషులా అనేది నాకు వస్తాయి నాకు.
కనీసం మేము పలుమార్లు ఆయనకు బోర్డు మీటింగ్ కండక్ట్ చేయమని చెప్పడం జరిగింది. ప్రసిద్ధంగా జరిగే శ్రావణ మాసానికి కొన్ని లక్షల ధనాన్ని మనము వ్యయం చేయాల్సి వస్తుంది.
ఎందుకంటే నేను ఐదు ఐదేళ్ళు చేశాను మన సొంత ఇదిగా.
దాని విషయం మీద కూడా కనీసం పెట్టండి అని దానిపైన కూడా చెప్పినప్పుడు కూడా ఆయన ఎటువంటి స్పందన చేయలేదని చెప్పడం జరిగింది.
ఆడ అంత అన్యాయం, అంత అవినీతి అక్రమం జరిగితే ఎవరు కూడా ప్రశ్నించడం లేదు అక్కడ వాళ్ళు.
అదేవిధంగా ఇక్కడ వెంకట సుబ్బయ్య గారితో పాటు వెంకటస్వామి అని మాజీ చైర్మన్ గారు, వారిద్దరూ అధికారిక కార్యక్రమాల్లో కూడా ట్రస్ట్ బోర్డును పక్కన తప్పించి వారు చైర్మన్గా వ్యవహరించే విధంగా ఆయన అతనికి అంత గౌరవం ఇవ్వడము, వారు కూడా చైర్మన్గా అతనే అనుకుని వ్యవహరించినట్లు వ్యవహరించుకుంటూ జరిగిన సంబంధించిన ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే జెండా వందనాలు.
ఆంజనేయ స్వామి ఏం చేస్తారు పాపం అని ఉంది సార్. అవినీతి అక్రమాలు బయటికి తీస్తే మనం ఏమన్నా దాన్ని చెప్పచ్చు. హలో హలో
ఫిబ్రవరి ఇరవయో తారీఖు రిపబ్లిక్ డే రోజు ఒక చైర్మన్ చేయాల్సిన పనిని ఆయన జెండా వందనం చేయాల్సిన దాన్ని కూడా వారికి జతపరిచి చెప్పడం జరిగింది.
సార్, కట్ అయింది, కట్ అయింది సార్.
అదేవిధంగా అన్నదాన సత్ అన్నదానానికి సంబంధించి వచ్చే విరాళాలకు సంబంధించి ప్లస్ టెండర్లకు సంబంధించి హుండీ లెక్కింపులకు సంబంధించి వారు ఉన్న అధికారికంగా వచ్చి దాన్ని పాల్గొనే దాని విషయం మీద కూడా సమస్యను లేవనెత్తడం జరిగింది.
ఓకే, అలాగే మళ్ళీ మాట్లాడతాను, మళ్ళీ మాట్లాడతాను.
వారు రావడం అనేది సమస్య కాదు, కానీ బోర్డు సభ్యులు ఉన్నప్పుడు బోర్డు సభ్యులను కూడా కన్సిడర్ చేయాల్సిన కనీస బాధ్యత వెంకట సుబ్బయ్య గారు తీసుకోవడం మీద మేము సార్ వారికి విన్నవించుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రస్తుతము చాలా ఈ టోటల్ కడప జిల్లానే కాదు రాయలసీమ వ్యాప్తంగా చాలా మందికి నెలకొన్న సందేహం ఏంటంటే గండి ఆలయ పునఃప్రతిష్ఠ ఇప్పుడు ఆ పునఃప్రతిష్ఠ కార్యక్రమము ఇప్పటికీ నాలుగు సంవత్సరాలు కంప్లీట్ అయ్యి ఐదో సంవత్సరం పడింది. ఇప్పటికీ ఇప్పటికైనా జరుగుతుందా లేదా అంటే ఆ విషయంపై మేము వెంకట సుబ్బయ్య గారికి పలుమార్లు ఈ పీఠ ఈ దేవస్థానం అనేది పాంచరాత్ర ఆగమము వడగల సాంప్రదాయం మీద నడుస్తుంది, దీనికి బాలాలయం చేసింది అహోబిల పీఠాధిపతి వారు, ప్లస్ దీనికి సంబంధించిన ఆగమం పాంచరాత్ర ఆగమానికి సంబంధించిన సలహాదారులు ఉన్నారు. వారిని కనీసం ఈ ఏడెనిమిది నెలల్లో ఎప్పుడైతే వెళ్ళి కలిసి దీనికి ముహూర్తం తీసుకోవచ్చు, సరే ఉత్తరాయణ కాలంలోనే చేయాలనే తలంపు ఉన్నప్పుడు అప్పుడైనా కలిసి బోర్డు సభ్యులను ఎవరినైనా కలిసి ఈ విధంగా పోయి ఈ విధంగా డేట్ ఉందని ఏమైనా చెప్పగలిగినారా? అప్పుడు లేదు. ప్లస్ దక్షిణాయనం అనేది అసలు దక్షిణాయనంలోని ఈ ఆరు నెలల్లో చేయొద్దనే విధంగా స్టేట్మెంట్ ఇస్తున్నారు. దాని మీద ఆగమ సలహాదారులైన సాక్షాత్ పీఠాధిపతికి అప్పటి ఈవో మరియు పాలక మండలి చైర్మన్గా నేను, ప్రధాన ఉప ప్రధాన అర్చకులు నలుగురం కలిసి మార్చి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అహోబిల పీఠాధిపతిని కలిసి ఈ విధంగా మేము చేసుకోవాలనుకుంటే ఉత్తరాయణమే కాదు దక్షిణాయనంలో కూడా చేసుకోవచ్చు. నూతన విగ్రహ ప్రతిష్టలకు ఉత్తరాయణ కాలం మంచిది, కానీ యుగాంతర ప్రతిష్ట పునఃప్రతిష్ఠ కార్యక్రమానికి ఉత్తరాయణ దక్షిణాయన కాలంతో ఎటువంటి సంబంధం లేదు. మీరు నిక్షేమంగా దక్షిణాయన కాలం చేసుకోవచ్చు. అంతెందుకు మేము వచ్చి మీకు చేసిన బాలాలయం కూడా అక్టోబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరం అది దక్షిణాయన కాలమే కదా. దానితో పాటు కొంతమంది ఆగమ సలహాదారులు సాక్షాత్తు తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానంలో కూడా లాస్ట్ జరిగిన సంప్రోక్షణ కార్యక్రమము రెండు వేల పద్దెనిమిది ఆగస్టు పన్నెండు పదహారులోనే జరిగింది అనే ఒక రెఫరెన్స్ కూడా తీయడం జరిగింది.
ఇన్నిన్ని దానిను చెప్తానప్పుడు ఇంతింతమంది ప్ర రాజకీయ ప్రజాప్రతినిధులు వచ్చి చెప్తానప్పుడు దీని గురించి ఎటువంటి రిప్లై మనం ఇవ్వకోకుండా వారిని అయోమయంలో గురి చేసి, ప్రజల్ని అయోమయంలో గురి చేసి, ఇప్పుడు కూడా టోటల్ రాయలసీమ వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా జనాలు ఊహించుకునేది ఏంటంటే శ్రావణ మాసానికి సుమారు పది లక్షల పైచిలుకు మంది భక్తులు వస్తారు. వారికి ఈ స్వామివారి మూలవర్ల విగ్రహాన్ని ఈ దర్శనానికి పెడతారనే అపోహలో ఉన్నారు. దాన్ని మనం క్లియర్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్లస్ సార్కి ఉన్న డిప్యూటీ కమిషనర్ సార్ గారికి ఉన్న ఈరోజు వచ్చినప్పుడు వారు డెవలప్మెంట్ యాక్టివిటీని సందర్శించడం జరిగింది. వారికి కూడా క్లియర్గా చెప్పడం జరిగింది, సార్ ఇప్పుడు మనం చేసేది కుంభాభిషేకం కాదు, కుంభాభిషేకం చేసుకోవాలంటే ఇంకా రెండున్నర మూడు సంవత్సరాలు అవుతుంది, దానికి సంబంధించిన పూర్తి శాంక్షన్స్ ఇంకా రాలేదు. మనకు కేవలం ప్రధానాలయము, ప్రాకారము, ఫ్లోరింగ్కి ఇచ్చారు. దాంట్లో ప్రధానాలయానికి సంబంధించిన గర్భాలయము, అంతరాలయము, మహామండపము, విమాన గోపుర శిఖరము పూర్తిగా రెడీ అయినాయి. అయోధ్యలో మాదిరిగానే ఇక్కడ ఉన్న ఆ మూడు రెడీ అయినప్పుడు చేసుకునేదానికి పెద్దలు చెప్పడం జరిగింది. దీని మీద ఏదైనా డౌట్ ఉంటే మనం పీఠాధిపతులను, దానికి సంబంధించిన ఆగమ సలహాదారులను అడిగితే క్లారిటీ అయిపోతుంది. ఈ రోజు వరకు ఆ ప్రయత్నం అనేది జరగలేదు, మీరు తప్పకుండా చేయండి. ప్లస్ ఒక మూడు రోజుల క్రితం స్పందన కార్యక్రమంలో కలెక్టర్ గారికి విన్నవించుకునేదైనా, ఇప్పుడు డీసీ సార్ గారికైనా విన్నవించుకునేది ఏంటంటే, ఈ రోజు వరకు మేము పలుమార్లు ఎన్నిసార్లు ట్రస్ట్ బోర్డు మీటింగ్ పెట్టండి, మీరు ఇక్కడ చేసే లెక్క జమా ఖర్చులకు కనీసం ఎటువంటి ఆధారం లేకోకుండా మీ ఇష్టం వచ్చినట్టు రీపెయింటింగ్లు, రిపేర్ వర్కులు దీనితోనే కాలం గడుపుతున్నారు. శాశ్వత కాంక్రీట్గా ఇంతవరకు ఏ పని జరగలేదు. దాని మీద చాలా మందికి అపోహలు ఉన్నాయి. ఇప్పటికి నాకు తెలిసి నలభై నుంచి యాభై లక్షల మటుకు మీరు ఈ సంవత్సరంలో ఖర్చు చేయడం జరిగింది. దేనికి చేశారంటే ఈ రోజు వరకు ఆన్సర్ లేదు. మాకు చెప్పండి అంటే మాకు చెప్పరు. విలేకరులు అడిగితే IT act కింద మేము దేవాదాయ శాఖ ఇవ్వడం జరగదంటే ఇంకెవరికి ఇద్దాం అనుకుంటున్నారు? కాబట్టి దీని మీద compulsory trust board meeting, trust board meeting జరిగినాక జిల్లా యంత్రాంగంతో కోఆర్డినేషన్ మీటింగ్ జరిపేదానికి డీసీ సార్ తప్పకుండా చేపిస్తామని వారు మాట ఇవ్వడం జరిగింది. దాంతో మేము సంతృప్తి పడడం జరిగింది. సార్ గారికి కూడా ఈ పత్రికా మూలకంగా మేము మీడియా మూలకంగా మేము చెప్పుకునేది ఏంటంటే, సార్ చాలా thanks sir, కనీసం మాకు వాయిస్ వినిపించుకునే దానికి అవకాశం ఇచ్చారు. మాకు మేము సంతృప్తి సంతృప్తిగా ఈ మీటింగ్ అనేది జరిగింది. దీని ద్వారా నేను దేవుణ్ణి కోరుకునేది, ప్రజల్ని కోరుకునేది, రాజకీయ ప్రజాప్రతినిధుల్ని కోరుకునేది ఏంటంటే, స్వామి విషయంలో రాజకీయాలు వద్దు. ఇక్కడ జెడ్పీటీసీ గారు ఈరోజు వచ్చి చక్రాయపేట జెడ్పీటీసీ శివప్రసాద్ రెడ్డి గారు పదే పదే చెప్తున్నారు, గత నాలుగు సంవత్సరాలు ఎప్పుడైతే ఆలయం బాలాలయం జరిగిందో ఆ రోజు నుంచి చక్రాయపేట మండలంలో కరువు కాటకాలతో అల్లాడుతుంది. దానికి కావాల్సిన ఎన్నో రెఫరెన్స్లు, సాక్ష్యాలు ఆయన చెప్పడం జరిగింది. ఇక్కడ జరిగే కాలేటి వాగు దాన్ని ఆపడమైనా, ఇక్కడ జరిగే రాయచోటి వరకు జరిగే రోడ్డు పనులు ఆపడమైనా ఎన్నో ఉన్నాయి. ఈ విషయాల మీద కూడా ఆయన సంక్లిప్తంగా చెప్పి వారు అనౌన్స్ చేయడం జరిగింది. ఈ శ్రావణ మాసంలో ఒకవేళ పునఃప్రతిష్ఠ కార్యక్రమం జరగకుంటే నేను ఆమరణ నిరాహార దీక్ష కూర్చునేదానికైనా రెడీగా ఉన్నాను. ఇది మా మండల ప్రజా ప్రజలకు ఎంతో మనోభావాలు దెబ్బతీస్తున్న చర్యగా చెప్తున్నారు. ఇంత సెంటిమెంట్స్ ఇక్కడ జరుగుతుంటే మీరు ఏం లేదన్నట్టు పై వాళ్లకు పోయడం చాలా తప్పు. దీని మీద డీసీ గారికి టోటల్ పత్ర లేఖ రూపకంగా ప్రతి ఒక్కటి ఇంచు ఇంచు చెప్పడం జరిగింది. దానికి తగ్గట్టు అటాచ్మెంట్స్ అన్ని ఇవ్వడం జరిగింది. వారు పైన దృష్టికి తీసుకుపోయి దీని మీద సత్వరమే పరిష్కారం తీసుకొని రాగలుగుతానని కోరుతున్నాను. Thank you.
Marellamma
గ్రామంలో వెలిసినటువంటి శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానం చైర్మన్ అయిన తేజ గారు శ్రీయుత గవర్నర్ గారికి పెట్టిన పిటిషన్ పైన మా కమిషనర్ గారు నన్ను ఎంక్వైరీ ఆఫీసర్గా నియమిస్తూ దీనిపైన విచారణ చేసి నివేదిక పంపమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
రాఘవ రాఘవ ప్లీజ్ పన్నూరు పన్నూరు కొంచెం మేడంకి ఎక్స్ప్లెయిన్ చేయవా?
ఆ ఆదేశాల మేరకు ఈరోజు నేను గండి క్షేత్రానికి రావడం జరిగింది. ఇక్కడ చైర్మన్ అయినటువంటి తేజ గారిని మరియు వారి సభ్యులందరినీ వారు పెట్టిన అభియోగాలపైన మీరు పెట్టిన అభియోగములు మీ స్వచ్ఛందంగా పెట్టారా, మీరు పెట్టింది నిజమేనా అని విచారించగా మేమే స్వయంగా పెట్టాము. దానికి సంబంధించిన క్లిప్పులు ఏమైనా ఉన్నాయంటే దానికి సంబంధించిన యొక్క పేపర్ కూడా ఎవిడెన్స్ కూడా మాకు ఇవ్వడం జరిగింది. దీనిపైన యువ గారితో కూడా విచారించడం జరుగుతుంది. జరిగిన తర్వాత ఏమున్నాయి రికార్డులు, ఏమి ఎలా, ఎలా ఉన్నాయి, నిజాలు ఏమిటి అన్ని వాస్తవాలన్నీ కూడా మరి పై అధికారులకు దీనిపై వెంటనే నివేదిక పంపిస్తూ వారికి చదువు ఆ ఉత్తర్వులు ఇవ్వాల్సిందిగా మేము కోరుతాం. చెప్పారు వాళ్ళు సెక్రటరీ చెప్పినారు, మీ రికార్డ్స్ నాకు చూపిస్తే అన్ని కంప్లీట్ చేస్తాము. వాళ్ళు చెప్పినట్టు నీకు మళ్ళీ వివరిస్తాం, వాళ్ళు ఏం చెప్తారు ఏమనేది నీ సమాధానం కూడా మేము తీసుకుంటాం. తీసుకొని ఏమున్నాయి తీసుకొని రికార్డ్స్ కూడా నాకు చూపిస్తే వెరిఫై చేసి పై అధికారులకు పంపించేస్తాం.